ఇక్కడ ఫ్లాట్ దొరికితే పండగే ఆ ఏరియా అమ్మాయిలు దరిద్రం అదిరిందిరా వీడు ఎవడో బొమ్మ కూడా ఇచ్చాడు రా రే నువ్వు ఇక్కడేం మాట్లాడకుండా ఫాలో అయిపో త్రీ నాట్ ఫోర్ త్రీ నాట్ ఫోర్ రే నీకు విషయం అర్థవుతుందా ఇది చూస్తుంటే బాగా ఫ్యామిలీ ఏరియా ఉంది బ్యాచులర్ అని తెలిస్తే బాధిస్తారు బాబు వెళ్ళిపోతున్నారో బాబు నువ్వు రారా నువ్వు బ్యాచిలర్ నేను ఫ్యామిలీ అదే ఇప్పుడే టూ మినిట్స్ బ్యాక్ వెళ్ళింది ఆరు నెలలు కడుతూ వెళ్ళి ఎవరు నీ చెల్లి మర్తి లక్ష్మి కడిగించాలి కాఫీ ఇచ్చే బెల్లు బయట వాళ్ళకి డోరు ఐదోలకి అలా వెనక్కి వేస్తాను ఏదో ఆర్యూ రణి దత్త దేతా దత్త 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 అంకుల్ ఆంటీ వెళ్ళ కనిపించట్లేదా ఓ చేత్తో కొట్టే వస్తున్నా అది కదా సార్ ఫ్లాత్ అవున బ్యాచ్లర్ సార్ ఇవ్వో సర్ నేను చెప్పేది ఓన్లీ ఫ్యామిలీస్ ఆవ్ టౌ టాప్ ట్వబిత్త పెట్టండి పోతే ఏదో బూత్ మటాడు బోయ్ మొఖం అన్నాడు తీడు లేస్ సార్ వీడికి కొంచెం నత్తి మాది ఫ్యామిలీనే నే సీ షీస్ మై వైఫ్ డెలివరీకి ఏం వెళ్ళింది దేనికి పుట్టబోయే వాడికి గ్రీన్ కార్డు కోసం సార్ నమ్మచ్చా కావాలంటే మౌడి మొఖమే తొట్టి నువ్వు మాట్లాడితే మొఖం అని బాకవాయా ఎక్కడో మండుతుంది నాకు సరే కింద వాచ్మెన్ మనే ఉన్నాడు వాడి దగ్గర తాళాలు తీసుకుని చూసుకోండి ఓకే ఓయ్ రెంట్ భరించగలరా వాచిపోద్ది మరి పర్లేదు అంకుల్ మొగ పలవటే అదే ఎక్స్ట్రా అంటే అంకుల్ తో చోక్లేంట్రా గుండె పొద్దున్నేరా చెప్పాలి నీకంటే పెళ్ళి అయిపోయిందని చెప్పు తోడు ఊడిపోయింది అందుకే నా మొఖా సరిపడే నా కాన్సెప్ట్ నీకు అర్థం కాలేదురా అమ్మాయిలు వద్దనుకొని పెళ్ళయిందని చెప్పా ఇప్పుడు చూడు నేను నా సెల్లు ఎంత హాయిగా ఉన్నామో ఒక ఫోన్ లేదు మెసేజ్ లేదు ఏమీ లేదు దాన్ని చూడు డబల్ సెంచరీ చేసాల్సిపోయిన బ్యాట్స్మెన్ల ఎంత ప్రశాంతంగా ఉందో ఎంత మాట్లాడేదే కాదు ఆ రజనీకి మెసేజ్ పెట్టేటప్పుడు ఎంత నొప్పి భరించిందో ఏంటో ఫోన్ వచ్చిన ప్రతిసారి లో బ్యాటరీ లో బ్యాటరీ అని ఎన్నిసార్లు సచ్చి బతికిందో ఈ చిట్టి సెల్లు చూస్తుంటే నాలా ఎంత మంది చేతుల్లో బలైపోతుందో తలుచుకుంటేనే భయంగా ఉంది మనకు ఆనందం వచ్చినా దుక్కు వచ్చినా చూపించి దాడిపోయిన ఎతికంటే అది మనం లేమునదని ముండు తీరు మనకి ఆనందం అప్పక రాపం నువ్వే ఫీల్ అవుకురా ఈ రోజు నుంచి ఆ సెల్ని వాడున్నారా నా సెల్ లో చూసుకుంటాను చూస్తా రా తనకంటారా సెల్ విషయంలో పడి ఓ విషయం చెప్పడం మర్చిపోయా మన ఇంట్లో ఉన్నారు కూతురు గట్టిలా ఉంటుందంట ఆ మిస్ నువ్వు మిస్ అయిపోయావు ఏయ్ కిందకి రారా చేయాలి ఇక్కడ అన్నా నాకు ఒక చిన్న డౌట్ అన్న చెప్పరా ఊరి నుంచి పిలిపించి కర్రకి ఆయిల్ పూపించి ఎదురు జీతం ఇస్తున్నాను ఎందుకన్నా రే అది పెద్ద స్టోరీరా ఆ సినిమాలో కర్రకాయిలు పెట్టి కొడుతుంటే దెబ్బకి అవతలడు మట్టమేరా

ఎన్ని రోజులు తిరుగుతారో దెబ్బేసుకొని మనమా పోలీసులకు ఫోన్ కలుపు నీ కొమ్మించి చేద్దాం పిల్లబా పోలీసుల్ని నేను పెడతా అటెంప్ట్ టు మర్రా కేస్ కోకిన్లతో మనుషులు చంపుతున్నావు అని ఏంటి ఎప్పుడో కొడితే ఇప్పటి దాకా ఉంటుంది దెబ్బ సాధి ఏ మొన్న దాని గురించి ఎవడు అడిగాడే ఇప్పుడు తగిలిన దాని గురించి మా వాడు కింద వెయిట్ చేస్తుంటే కోకిడిని నట్టుకుంటావు అడు ముఖం బద్దలేసిపోయింది అసలు నిన్నెవరి ఇక్కడ వెయిట్ చేయమన్నారు మేము రెంట్ కడతారు ఇదంతా వాడుకుంటాం ఏంటి

మన ఖర్చులు శ్రేయా మొత్తం ఫైవ్ థౌజండ్ అయింది ఏమైనా మడమ్మా నీ ఓపిక కానీ